అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉద్దానం ప్రాంతం అంటే ముందుగా గుర్తొచ్చేది కిడ్నీ సమస్య. మరి ఆ సమస్యతో చాలామంది కూడా బాధపడుతున్నారు. మరి దాంట్లో భాగమే కిడ్నీ పేషెంట్లు అనేది మెయిన్ పరిష్కారం అనేది లేకపోయినా వాళ్ళకి ఉపశమనం కోసం మరి డయాలసిస్ అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి 2014-19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేసి ఇక్కడ పాలకొండ, కాశీబుగ్గ, హరిపురం, సోంపేట ఇవన్నీ కూడా డయాలసిస్ సెంటర్లు పెట్టడం జరిగింది. అయితే రోజు రోజుకి డయాలసిస్ పేషెంట్లు పెరిగిపోవడం వల్ల మరి ఈరోజు ఏ డయాలసిస్ సెంటర్లో కూడా బెడ్స్ అనేవి ఖాళీగా లేవు. మరి ఎవరో చనిపోతే తప్ప ఆ బెడ్స్ అనేది ఖాళీ ఖాళీ లేక పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ సమస్యని మరి మేడం గారు, శిరీష మేడం గారు దృష్టికి తీసుకురావడం అధికారులు తీసుకొచ్చారు. తీసుకురావడం వల్ల మరి మేడం గారు గ్లో సంస్థ తరపున వాళ్ళ స్నేహితుల ద్వారాగా ఈరోజు మరి పలాసలో ఉన్న కిడ్నీ హాస్పిటల్లో ఒక 2 యూనిట్లు అనేది మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేయడం వల్ల ఈరోజు మినిమం ఒక 20 నుండి 30 మంది పేషెంట్లకి మరి డయాలసిస్ చేయడానికి ఈరోజు అవకాశం దొరికింది. మరి మేడం గారికి ముందుగా డయాలసిస్ పేషెంట్ల తరపున మరి ఉద్దానం ప్రజల తరపున కోరుతున్నాను. మేడం గారు ఇంకా చాలామంది వెయిటింగ్ లిస్టులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవకాశం కల్పించే విధంగా మరి కొన్ని యూనిట్లు మంజూరు చేస్తారని ఈ ఉద్దానం ప్రజల తరపున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ కోరుతున్నాను.